నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో యాభై సంవత్సరాల తర్వాత ట్రాఫిక్ చట్టాన్ని సవరించారు. ఇందులో భాగంగా కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు కువైట్లోని ప్రజలకైతే ట్రాఫిక్ చట్టం గురించి అవగాహన కల్పిస్తూ ఉంది. ముందు జరిమానాలు ఇలా ఉన్నాయి, ఇప్పుడు జరిమానాలు ఇలా పెరిగాయి. ఎవరైనా ట్రాఫిక్ చట్టాన్ని ఉల్లంఘిస్తే జరిమానాలు భారీగా పెంచామని చెప్పేసి అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉంది. ఇందులో భాగంగానే కొత్త చట్టం ప్రకారం ఏప్రిల్ ఇరవై రెండు నుంచి అమల్లోకి రానున్న కొత్త చట్టం ప్రకారం కువైట్లో ఎవరైనా సరే రెడ్ సిగ్నల్ ఏదైతే ఉందో దాన్ని జంపింగ్ చేస్తే కానీ అప్పటికప్పుడు వాళ్లకు నూట యాభై దినార్లు జరిమానా విధిస్తామని చెప్పేసి, అలాగే కోర్టుకు రెఫర్ చేస్తే కానీ మనము జరిమానా స్థాయిని కూడా దాటివేసి మనం కోర్టుకు రెఫర్ చేస్తే కానీ, ట్రాఫిక్ పోలీసులు కోర్టుకు రెఫర్ చేస్తే కానీ అప్పుడు మనం చూసుకుంటే ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, ఆరు వందల దినార్ల నుంచి వెయ్యి దినార్ల వరకు జరిమానా విధించబడుతూ ఉంది. అలాగే కోర్టుకు ఎప్పుడు రెఫర్ చేస్తారంటే మనం రెడ్ సిగ్నల్ జంపింగ్ చేసినప్పుడు ఏదైనా వాహనాన్ని ఢీకొనడం కానీ, అలాగే మన వల్ల ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం జరిగినప్పుడు ఈ యొక్క జరిమానా మరియు జైలు శిక్ష విధించే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో సిగ్నల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు ముందు ఎల్లో లైట్ పడుతుంది కదన్నా, అప్పుడే మీరు బండిని స్లో చేసి అయితే రెడ్ సిగ్నల్ పడగానే బండిని అయితే ఆపివేయండి. లేకపోతే ఎల్లో సిగ్నల్ పడింది కదా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి చాలా మంది వెళ్ళిపోతూ ఉంటారు. అలా వెళ్ళిపోవడం వల్ల ఉన్నట్లుండి రెడ్ సిగ్నల్ పడితే కానీ దాన్ని మనం దాటితే కానీ ప్రస్తుతం ఉన్న కొత్త చట్టం ప్రకారం ఏప్రిల్ ఇరవై రెండు నుంచి అమల్లోకి రానుంది. దాని ప్రకారం భారీ జరిమానాలు మరియు జైలు శిక్షలు ఉన్నాయి. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.